జనసేన కార్యకర్తని చూస్తున్నాను అన్ని నియోజకవర్గాల్లో ఎమ్మెల్యేలని చాలా మంది గెలిపించారు, కార్యకర్తల్ని జనసేన వాళ్ళని పట్టించుకోవటం లేదు. దయచేసి దయచేసి చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు ఇద్దరు కూర్చొని ఒక ప్రెస్ మీట్ పెట్టి ఎమ్మెల్యేలందరికీ ఫిరాయి ఫిరాయించండి. జనసేన కార్యకర్తలు కూడా మీరు వాళ్ళకి రావాల్సినటువంటి రేషియో ప్రకారంగా వాళ్ళు కష్టపడి పనిచేశారు. ఇప్పుడు ఇప్పుడు తెలియదు ఆ బాధ, రేపు ఎలక్షన్ తెలుస్తుంది. వాళ్ళు ఖర్చు వాళ్ళు అడుగుతారు రేపు, దానికి సమాధానం చెప్పాల్సిన బాధ్యత ఆ ఎమ్మెల్యేలకు ఉంటుంది. కాబట్టి ఇద్దరు కూడా ఇప్పుడే వెంటనే అది చేస్తే మీకోసం ప్రాణాలు ఇచ్చే వాళ్ళు ఉన్నారు ఇక్కడ, అలాంటి వాళ్ళని మనం కాపాడుకోవాలి. కాబట్టి మనం మీరు అంటే నేను ఇలా మాట్లాడుతున్నానని అనుకోకుండా నాయకులు మన నాయకుడు బాగుండాలని కోరుకోవాలి. అలాగే అలాగే మీరు కూడా జన సైనికులు కూడా మీరు కూడా మీ పక్కన వాళ్ళని మంచి మంచిగా చూడండి. మన పార్టీ పైకి తీసుకొచ్చేదానికి, మన నాయకుడు ఇంకా ఎదిగేదానికోసం ఇంకా కూడగట్టుకోవాల్సిన బాధ్యత కూడా మీ మీద ఉందని కూడా ఈ సభాముఖంగా తెలియజేసుకుంటా ఉన్నాం.